Studio local news కి స్వాగతం. కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ నిధులతో అమలు చేస్తున్న ప్రసాద్ స్వదేశ్ దర్శన్ టూ పాయింట్ జీరో పథకాల్లో భాగంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టులను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉదయం పన్నెండున్నర గంటలకు వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సింహాచలం దేవస్థాన ప్రాంగణంలో నిర్వహించారు. ఆరు వేల నాలుగు వందల కోట్లతో యాభై మూడు ప్రాజెక్టులను వర్చువల్ గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ మాధవ్, భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు, రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్ ఆంజనేయులు, సింహాచల దేవస్థాన ట్రస్ట్ బోర్డు సభ్యులు పాల్గొన్నారు.
भारत की जी ट्वेंटी की अध्यक्षता के दौरान देश के साठ शहरों को केंद्र में रखा गया था, जिन्हें अब कॉन्फ्रेंस और इवेंट।
మరి రమణాథ్ ఎప్పుడు అడిగినా కానీ రాజుగారు ఇన్నాళ్ళకి స్వామి అనుగ్రహించాడు మనం పాపం. కాబట్టి మరి రేపు నుంచి కొంచెం మీరు ఫాస్ట్గా చేస్తే ఆ పుణ్యం ఆ భాగ్యం కూడా మీకు కూడా ఉంటుంది రాజుగారు తప్పనిసరిగా.
भारतीयों को इनक्रेडिबल इंडिया एम्बेसडर बन अपने गैर भारतीय साथियों को भारत भ्रमण के लिए प्रेरित करने का मौका देता है। पर्यटन से परिवर्तन का ये अभियान निरंतर जारी है।
ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాము.
మరి ఆయన కృపతోటి ఈ ప్రాంతానికి రెండుసార్లు ఎమ్మెల్యే కావటం, ఎంపీ కావటం మరి నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి నేనైతే నూటికి నూరు శాతం ఆ స్వామి కృపతోనే, స్వామి దయతోనే నా జీవితం నడుస్తుంది. నేనైతే పూర్తిగా నమ్మగలుగుతాను. మరి ఢిల్లీలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా మండే టు ఫ్రైడే ఉండి శనివారం ఎప్పుడు వస్తుందా అని చూసేవాడిని. వచ్చి ఆ స్వామివారిని చూస్తే కానీ నాకు కొంచెం ప్రశాంతత మనశ్శాంతి ఉండేది. మొట్టమొదటి ప్రపోజల్ మరి ఈ ప్రసాదం స్కీము అప్పుడు ఢిల్లీలో రాజా సింగ్ పటేల్ గారు మినిస్టర్ బాబా రాజా సింగ్ గారు కూడా ఆయన రియల్ స్వామి, రోజు వాళ్ళకి కాళ్ళ నమస్కారం చేసి పార్లమెంట్కి వెళ్ళి ఉన్నాను. మరి అలా చాలామంది ఆయన చాలా ఇష్టం రాజా సింగ్ పటేల్ గారు, మధ్యప్రదేశ్ ఆయన కేంద్ర మంత్రి అవ్వగానే మరి వారి దగ్గర నేను విజయసాయి గారు వెళ్ళగానే ఆయన మొట్టమొదటిగా మన రాష్ట్రానికి శాంక్షన్ చేసిన ప్రాజెక్టు ఈ ప్రసాదం స్కీమ్. సో నా అదృష్టం ఏంటంటే టూరిజం మినిస్టర్గా మరి ఆ రోజు శాంక్షన్ చేయించాను, శంకుస్థాపన చేయలేనేమో అనుకున్నాను. కానీ ఆ స్వామి దయతోటి ఈ రోజున మోడీ గారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయటం మనందరికీ గర్వకారణం. మరి చాలా సంతోషం. ఎందుకంటే మన సింహాచలం పుణ్యక్షేత్రం యొక్క వైభవం మోడీ గారు చేస్తున్నారంటే దేశవ్యాప్తంగా కూడా తెలుస్తుంది. సింహాచలం పుణ్యక్షేత్రం అనేది ఇక్కడ విశాఖపట్నంలో ఉందని. విశాఖపట్నం అంటే అందరికీ బీచ్ అని తెలుస్తుంది చాలామందికి, కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళకే ఈ దివ్యక్షేత్రం యొక్క మహిమ తెలుస్తుంది. అలాంటిది వాళ్ళ సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మనందరం ఇది చేసుకుంటాం, చాలా గొప్ప విషయం. అంతకుముందు అయోధ్య గురించి, రాముడి గురించి కూడా మరి మన దేశంలో తెలుసు. కానీ మొన్న రామాలయ ప్రతిష్ఠ తర్వాత శ్రీరాముడి గురించి, అయోధ్య గురించి ప్రపంచవ్యాప్తంగా తెలిసిందంటే అదొక నరేంద్ర మోడీ గారి వల్ల. మరి నేను ఎప్పుడు ఎవరి వారణాసి వెళ్తుంటాం, మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది వెళ్తుంటాం. అంతకుముందు చాలామంది వారణాసి వెళ్ళినప్పుడు అక్కడ పరిసరాలు అవి పరిశుభ్రంగా లేక కొంచెం ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత, మరి యోగి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వారణాసి కారిడార్ కూడా వెయ్యి కోట్లతోటి అభివృద్ధి చేశారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. మరి అయోధ్య కానీ, మధుర కానీ, వారణాసి కానీ, ఇందాక మాధవ్ గారు చెప్పిన టెంపుల్స్ అన్నీ కూడా, సో ఇవన్నీ కూడా దివ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు. అది వేదభూమి అని చెప్తారు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడు కూడా ప్రపంచ దేశాలు ఎక్కడ తిరిగినా మళ్ళీ ఇదే దేశంలో చనిపోవాలి, ఇదే దేశంలో ఈ మట్టిలోనే కలిసిపోవాలని చెప్తారు. That is the power of the soil. అంత పవర్ ఉంది సాయిల్. మరి గతంలో ఎంతోమంది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని మరి ఆక్రమించాలని చూసినా, నాశనం చేయాలని చూసినా వాళ్ళ వల్ల కాల. ఎందుకంటే సాక్షాత్తు ఒక దివ్య భూమి ఇది భారతదేశంలో. అలాంటి దేశంలో ఎన్నో ఇలాంటి దివ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటన్నిటికీ ఈ రోజున ఒక మహర్దశ మనకి రావటం మనందరికీ గర్వకారణం. అదొక హిందువులకే కాదు, మన భారతదేశంలో వాళ్ళందరికీ, భారత ప్రజలకు కూడా గర్వకారణం. పేదవాడికి మినిమం పదివేల రూపాయలు, అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది దూరం దూరం ఈ వెళ్ళడానికి కానీ, రావడానికి కానీ, అక్కడ ఉండడానికి కానీ. సో అలాంటిది ఒరిస్సా నుంచి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి కానీ, ఉత్తరాంధ్ర నుంచి అందరికీ మనకి ఈ సింహాద్రి అప్పన్న దర్శించుకుంటాం చాలా ఈజీ. మరి అప్పటికి ఇప్పటికి ఈ గత ఇరవై ఏళ్ళ నుంచే భక్తుల యొక్క మరి నమ్మకం పెరగడం కానీ, రద్దీ పెరగడం కానీ చాలా పెరిగింది. మరి చందనోత్సవం రోజున అయితే పది లక్షల మంది వస్తున్నారు. మరి ఎవరి సాటర్డే సండే కూడా లక్ష మంది వస్తున్నారు. మరో తిరుపతిలాగా ఈ దివ్యక్షేత్రం అభివృద్ధి చెందుతుంది.
ఇంకా ఆ స్వామివారి దయ వల్ల ఈ సింహాచలం పంచగ్రామాల భూ సమస్య కూడా పరిష్కారం అయిపోతే స్వామివారికి ఏపీలోనే ఒక రిచెస్ట్ గాడ్ అవుతాడు స్వామి. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకి స్వామికి ఇద్దరికి కూడా మరి మన స్వరూపానంద స్వామి చెప్తుంటారు. ఎందుకంటే మన తిరుపతి వెంకన్న స్వామికి ఆభరణాలంటే ప్రీతి, ఈ సింహాచలం అప్పన్నకి భూమి అంటే ప్రీతి అని నేను అడిగాను. ఆయనేగా చాలామంది స్వాములు అడిగాను, ముప్పై ఏళ్ళ నుంచి ఈ సమస్యలు ఉండిపోయిన స్వామి ఎందుకు పరిష్కారం కావట్లేదు, చాలామంది ముఖ్యమంత్రులు చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు మారారంటే మరి ఏదైనా మనందరం మానవ మాత్రులు, ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రులైనా అది ఏదైనా జరగాలంటే శివుడు పెద్దలు చెప్తారు, శివుడాజ్ఞ అయితే చేయమని కుట్టదని. మరి మొన్న కూడా మన రామాలయం చూసాం, ఐదు వందల సంవత్సరాల నుంచి చాలామంది రాజులు ప్రధానమంత్రులు మరి ఎంతోమంది నాయకులు మారారు దేశంలో. అదొక మోడీ గారి వల్ల సాధ్యమైంది. అంటే ఆ భగవంతుడు ఆయనకు అవకాశం కల్పించాడు ఆయన. మరి ఆ దానికి కూడా విఘ్నాలు కలగకూడదని మనం చూసాం. మోడీ గారు మరి ఆయన మన రామేశ్వరం వెళ్ళి అందరూ దేవ దేవతలకి అందరు దేవుళ్ళ యొక్క పర్మిషన్ తీసుకుని వారికి ఆశీస్సులతోటి రాముడి యొక్క ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులుగానే ఈ క్షేత్రం మన క్షేత్రం, ఇందాక రాజాగారు చెప్పినట్టు ఇది స్వయంభూ క్షేత్రం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అన్ని రకాల కూడా అభివృద్ధి చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అలాగే మన ఈవో గారికి కూడా నేను చెప్పాను సార్ గతంలో కూడా, సరే ఈ అడ్మినిస్ట్రేటివ్ సమస్యలు ఎప్పుడు ఉండే ఉంటా ఉంటాయి. దివ్యక్షేత్రం ఏదైనా సరే అభివృద్ధి చెందాలంటే దేవుడి దగ్గర నుంచి మనం చాలా శక్తిని మనం ప్రసాదిస్తున్నాం. తిరిగి మళ్ళీ దేవుడికి కూడా రీఛార్జ్ అవ్వాలి. అందుకే వేదాలు మనకి వేదభూమి అని చెప్పారు దీన్ని. సో వేదాల్లో భగవంతుడికి కూడా రీఛార్జ్ అయ్యే మంత్రాన్ని ఇచ్చారు, మంత్రం తంత్రం యంత్రం. కాబట్టి తప్పనిసరిగా ఈ నరసింహ యజ్ఞం అనేది మనం నిత్యం చేస్తే ఇక్కడ వచ్చిన భక్తులకి రుణ సంహారం, శత్రు సంహారంతో పాటు భగవంతుడి యొక్క శక్తి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ దివ్యక్షేత్రం ఇంకా మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దివ్యక్షేత్రం అభివృద్ధి చెందాలి, స్థానిక ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలంటే ఆ యజ్ఞ యాగాదులే మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి సంపద.